శ్రీకాకుళంలో ఘనంగా ప్రారంభమైన జేఐసి వారోత్సవాలు. జేసీ సభ్యులను సత్కరించిన అధ్యక్షులు అతిరథ మహారథులు. జేసీఐ సేవలను కొనియాడిన కొంక్యాన వేణుగోపాల్. జేసీఐ వారోత్సవాల సందర్భంగా J C I Srikakulam main, J C I Srikakulam green సిటీలు సంయుక్తంగా కార్యక్రమాలను సోమవారం స్థానిక చైతన్య సహకార జూనియర్ కళాశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో J C mentor Natukula Mohan, J C Umamaheswararao, J C Dushi Santosh, J C R Srinivasarao, J C Urlam Sivateja, J C Saikrishna, J C Jada Sai, J C Ganapathi, J C K Usharani, doctor Badana Devabhushanam, ప్రముఖులు మండవల్లి రవి, జేసీ సాయిబాబా, పొడుగు చరణ్, ఇతర జేసీ సభ్యులు పాల్గొన్నారు.
నడిపిస్తూ ఉన్నటువంటి మన దూసి సంతోష్ గారు, అనిల్ గారు, మరి ఈనాటి కార్యక్రమ సభాధ్యక్షురాలు వరలక్ష్మి గారు, కార్యక్రమ చైర్పర్సన్ గారు ఉషారాణి గారు, మరి అలాగే ఇదే కార్యక్రమంలో ఉన్నటువంటి మధు గారు, రవి గారు, అరసవిల్లి టెంపుల్ పాలక మండలి సభ్యులు, వాణిజ్యవేత్త, ఇదే శ్రీకాకుళం మున్సిపల్ రాజకీయాల్లో సుదీర్ఘకాలం వాళ్ళ తాలూకా పూర్వీకులు, వాళ్ళ తాతగారు మున్సిపల్ చైర్మన్గా కూడా సేవలు అందించారు. మరి అలాగే వేదికపై ఉన్నటువంటి మరో ప్రతినిధి అతిథి డాక్టర్ సింధూర గారు. మేడం ఇదివరలో కూడాను ఉషారాణి గారు ఒక ఈవెంట్ చేసినప్పుడు ఆమె నేను ఒక అతిథి. ఒక అద్భుతమైన కార్యక్రమం ఉషారాణి గారు నిర్వహిస్తే ఆవిడ సహాయ సహకారాలు అందించారు.
పెట్టుకుంటే మనం జేసీసీ చేసింది గోడంత, మనకు వచ్చింది కొండంత. కాబట్టి అందరూ కష్టపడి పనిచేయాలని కోరుకుంటూ గడిచిన సంవత్సరంలో వరలక్ష్మి మేడంని నేను బాగా స్టడీ చేశాను. నా తర్వాత శ్రీకాకుళం జూనియర్ ఛాంబర్ అంటే జేసీ సంస్థకి పేర్లు ఏమైంది? Jaycees main, Jaycees green city, Jaycees Sunrisers, ఈ పేర్లు ఏమైనా అన్ని భాషలకి అన్ని భావాలకి ఒకటే జేసీస్, జేసీస్, జేసీస్. అటువంటి గొప్ప సంస్థ జేసీస్. నాకు కష్టపడిన వాళ్ళలో ముఖ్యమైన వ్యక్తుల పేరు రెండు మూడు నాలుగు చెప్తాను. ఒకటి తొట్టెపూడి శివప్రసాద్, రెండు మా అన్నయ్య ఉమామహేశ్వరరావు. ఉమామహేశ్వరరావు కోసం చెప్పాలి. జేసీస్ ముప్పై ఆరు సంవత్సరాల్లో అనేకమైన ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం, అనేకమైన కష్టాష్టాలు ఎదుర్కొన్నాం. రెండు మూడు సందర్భాల్లో ఉమామహేశ్వరరావు దగ్గరుండి మా ఇంటికి వచ్చి మా ఇంట్లో ఇరవై ఐదు మంది ముప్పై మంది మెంబర్లు కూడబెట్టి మళ్ళీ రీఆర్గనైజ్ చేసినట్టు చేసిన వ్యక్తి ఉమామహేశ్వరరావు.
అందరికీ నమస్కారం. J C I junior chamber international J September తొమ్మిది నుంచి పదిహేనవ తేదీ వరకు వారోత్సవాలు అనేవి అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. ప్రతి ఏడాది ఈ వారోత్సవాలన్నీ జరుగుతున్నాయి. అయితే ఈ ఏడాది యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే డైమండ్ జూబ్లీ ఇయర్. ఇది చాలా ఇంకా గ్రాండ్గా చేయాలని చెప్పేసి మాకు జేసీఐ ఇండియా నుండి వచ్చింది. అయితే ఈ కార్యక్రమాన్ని జేసీఐ మెయిన్స్ ప్రెసిడెంట్ అనిల్ గారు, జేసీఐ శ్రీకాకుళం గ్రీన్ ప్రెసిడెంట్ నేను వరలక్ష్మి, మేమిద్దరము సంయుక్తంగా ఈ కార్యక్రమాలను అంగరంగ వైభవంగా జరపాలని అనుకుంటున్నాము. ప్రతిరోజు కూడా ఒక కోఆర్డినేటర్ని పెట్టుకుంటాము. ఆ కోఆర్డినేటర్ ఆధ్వర్యంలో కార్యక్రమం జరుగుతుంది. ఏడు రోజులకి ఒక ప్రాజెక్ట్ చైర్పర్సన్ ఉంటారు, ఈ కార్యక్రమాన్ని నడిపిస్తారు. అయితే ఈరోజు మొదటి రోజు కార్యక్రమంలో భాగంగా జేఏసీ ఫెలిషియేషన్ అంటే జూ మనకి జేసీఐలో ఉండేటువంటి సీనియర్ మెంబర్స్ని సన్మానించుకోవడము, వాళ్ళ యొక్క సందేశాలు అనేది తెలుసుకోవడం అనేది మొదటి మొదటి రోజు కార్యక్రమము.